నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, టీపీసీసీ చీఫ్గా మహేష్ కుమార్ గౌడ్ నియామకంతో ఇప్పుడు కాంగ్రెస్లో మరో పోస్టు కోసం పోటీ మొదలైంది. ఇప్పటి వరకు ఆ పదవిలో కొనసాగిన వారి పంట పండటంతో అందరి చూపు అటువైపే ఉంది. ఆ పదవి చేపడితే తమ ఫ్యూచర్ మారిపోతుందన్న ఆశతో ఒక్క ఛాన్స్ ప్లీజ్ అంటూ అధిష్టానం తలుపులు తడుతున్నారు హస్తం పార్టీ నేతలు. Congress వర్కింగ్ ప్రెసిడెంట్ పోస్టు కోసం ఢిల్లీ స్థాయిలో జోరుగా పైరవీలు జరుగుతున్నాయి. రాష్ట్ర విభజన తర్వాత మొట్టమొదటిసారిగా వర్కింగ్ ప్రెసిడెంట్ పోస్టును క్రియేట్ చేశారు. ఆ పోస్టును ఎవరు దక్కించుకుంటే వారిని అదృష్టం వరిస్తుందనే టాక్ అయితే ఉంది. తెలంగాణ Congress వర్కింగ్ ప్రెసిడెంట్లుగా పనిచేసిన వారందరికీ ఆ తర్వాతి కాలంలో మంచి అవకాశాలు కూడా వచ్చాయి. దీంతో ఆ పదవికి ఫుల్ డిమాండ్ ఏర్పడింది. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు అనంతరం పీసీసీ చీఫ్గా పొన్నాల లక్ష్మయ్యకు ఛాన్స్ దక్కింది. అప్పుడు మొట్టమొదటి వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉత్తమ్ కుమార్ రెడ్డికి అవకాశం లభించింది. ఆ తర్వాత జనరల్ ఎలక్షన్స్లో పార్టీ బలహీన ప్రదర్శన కారణంగా అధిష్టానం పొన్నాలను తప్పించి అప్పటి వర్కింగ్ ప్రెసిడెంట్ ఉత్తమ్కు పీసీసీ చీఫ్గా ఛాన్స్ ఇచ్చింది. అలా పీసీసీ చీఫ్ ఛాన్స్ దక్కించుకున్న ఉత్తమ్ దాదాపు ఏడేళ్ల పాటు ఆ పదవిలో కొనసాగారు. ఇక వర్కింగ్ ప్రెసిడెంట్గా పీసీసీ చీఫ్గా పనిచేసిన ఉత్తమ్కు పార్టీలో పట్టు బాగా పెరిగింది. ఢిల్లీ పెద్దల వద్ద కూడా మంచి గుర్తింపే ఉంది. అలా పార్టీలో ముఖ్యమైన నేతలతో ఒకరిగా మారిపోయిన ఉత్తమ్ ప్రస్తుతం ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరిస్తున్నారు. ఇక ఉత్తమ్ తర్వాత వర్కింగ్ ప్రెసిడెంట్ ఛాన్స్ మల్లు భట్టి విక్రమార్కకు దక్కింది. ఆ తర్వాత భట్టి సిఎల్పి ప్రచార కమిటీ చైర్మన్ గా, సిఎల్పి లీడర్గా ఎంపికయ్యారు. వర్కింగ్ ప్రెసిడెంట్ గా పనిచేసిన భట్టి ఇప్పుడు డిప్యూటీ హోదా సీఎంలో ప్రభుత్వంలో నెంబర్ టూగా వ్యవహరిస్తున్నారు. భట్టి తర్వాత వర్కింగ్ ప్రెసిడెంట్ గా పనిచేసిన వారిలో రేవంత్ రెడ్డి సీఎం అయిపోగా పొన్నం ప్రభాకర్ కు మంత్రి యోగం పట్టింది. ఆఖరికి మొన్నటికి మొన్న వర్కింగ్ ప్రెసిడెంట్ విత్ ఆర్గనైజేషన్ ఇన్ఛార్జిగా ఉన్న మహేష్ కుమార్ గౌడ్ రాత కూడా మారిపోయింది. ఇప్పుడు ఆయన పీసీసీ చీఫ్ ఛాన్స్ కొట్టేశారు. ఇలా నేతల తలరాతలు మారుస్తున్న వర్కింగ్ ప్రెసిడెంట్ పోస్టుకు ఒక్కసారిగా డిమాండ్ పెరిగింది. ప్రస్తుతం అధిష్టానం వర్కింగ్ ప్రెసిడెంట్లు సామాజిక సమీకరణాల ఆధారంగా నలుగురు లేదా ఐదుగురిని నియమించాలని భావిస్తుందట. పీసీసీ చీఫ్గా బీసీ నేతలను నియమించడంతో ఇతర సామాజిక వర్గ నేతలకు అవకాశం ఇవ్వాలని ఆలోచన చేస్తున్నట్లుగా ప్రచారం జరుగుతుంది. ఆ పోస్టు దక్కించుకునే నేత ఎవరో చూడాలి మరి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే ఈ రోజు మేము నైన్టీ నైన్ కేకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే, దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.